ఫస్ట్ నువ్వే లెగుస్తావు, don't worry. నువ్వు నా కొరకు ఎదురు చూస్తూ మరణించావా, ఏం బాధ లేదు, నాతో పాటు లెగుస్తావు. You will be with me, you will live with me, you will be with me in glory, you will dwell with me in glory. సిద్ధపడదామండి, ప్రభు రాక కొరకు సిద్ధపడదాం. తల నుంచి ఒక చిన్న ప్రార్థన చేద్దామండి. ప్రభు నువ్వు వస్తే నేను ఎత్తబడాలయ్యా. ఒక నిజమైన దేవుని ప్రేమించేవాడు ప్రేమికుడు ప్రేమికుడు కొరకు ఆశపడతారండి. నా ప్రేమికుడు ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తాడండి. నీ ప్రేమికుడు రాజు, నీ ప్రేమికుడు శౌర్యుడు, నీ ప్రేమికుడు ధీరుడు, నీ ప్రేమికుడు వీరుడు. ఆయన కొదమ సింహము, యూదాగోత్రపు సింహమైన ఆయన రారాజు, ఘనుడు. ఈరోజు ఆ దేవుడు నీ దేవుడు, నీ ప్రాణప్రియుడని నువ్వు నమ్మితే, ప్రభువా నువ్వు రాయ్యా, నీవు రాయ్యా, నేను సిద్ధంగా ఉన్నానయ్యా, నువ్వు రాయ్యా. మీరు ఇంకా సిద్ధంగా లేకపోతే దేవా నన్ను సిద్ధపరుస్తున్నానయ్యా, నన్ను సిద్ధపరచుకుంటున్నానయ్యా, నేను తగ్గించుకుంటున్నాను ప్రభా, నీ ముందు తగ్గించుకుంటున్నాను. I humble down before you Lord, I humble down before you Lord. నా జీవితంలో నేను ఎంతో వ్యర్థపరుచుకున్నాను, ఎంతో సమయాన్ని వ్యర్థపరుచుకున్నాను, కానీ ప్రభా ఇదిగో నీ ముందు తగ్గించుకుంటున్నాను ప్రభా. దేవుని ముందు తగ్గించుకుందామా అండి? ఈ వాక్యం విని ఇంకా హృదయాన్ని కఠినపరుచుకుంటే ఇంకెవ్వరూ సహాయం చేయలేరండి. ఈ వాక్యాన్ని విని పశ్చాత్తాపడి, ఎందుకంటే the agenda of God is repent, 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 repent. అందుకని యోహాన్ కూడా బాప్తిజం ఇచ్చే యోహాను, repent for the kingdom of heaven is near. దేవుని రాజ్యము సమీపంగా ఉంది. మారు మనసు పొందండి, మారు మనసు పొందండి, మారు మనసు పొందండి. బాకా ఊదేటప్పుడు ఉపవాసం ప్రకటించాలి, బాకా ఊదేటప్పుడు తగ్గించుకోవాలి, బాకా ఊదేటప్పుడు సమర్పించుకోవాలి. నిజమైన తగ్గింపుతో మనం దేవుని దగ్గరకు వస్తాను అంగీకరించే దేవుడు అండి, క్షమించే దేవుడు అండి. పరిశుద్ధ ప్రేమ తండ్రి, ఇదిగోనయ్యా ఇక్కడ ఉన్న వారిని చూడు ప్రభా. ఇక్కడ నుండి బోర ధ్వని వారు విన్నారయ్యా. They heard the cry from your Lord. You're warning them, you're cautioning them, you're lightning in their midst. మెరుపులు, ఉరుములు ప్రభా, ఇవన్నీ మాకు వాక్య హెచ్చరికలు ప్రభా, గద్దింపులు ప్రభా. వాటిని చూసి నిర్లక్ష్యపరచకూడదు అంటున్నావయ్యా. దేవా, నీ వాక్యము వెంటనే వీరి జీవితంలో కార్యం జరగాలి. అపవాది వాడి అనుచరులు, అపవాది కార్యములు ఈ భూమి అంతా నిండుపడుతుందయ్యా, నింపబడుతుందయ్యా. నీ ప్రజలను పిలవడుతున్న మేము నీ ద్వారా ముద్రించబడిన వారుగా, నీ కొరకు సాక్షిగా నిలబడే వారుగా మా జీవితం అంతవరకు గొప్పగా కాపాడుకుని ఉండటానికి సహాయం చేయి అయ్యా. మా అంతటా మేము చేయగలిగింది కాదు, నీ ఆత్మనయ్యా, నీ ఆత్మనయ్యా. లేకపోతే ఏ ఒక్కరు నిలబడలేము మేము. ఈ ఆలయంలో అడుగుపెట్టిన ప్రతి ఒక్కరిని చూడు ప్రభా. ఏ ఒక్కరు మోసపరచు ఆత్మల చీకటి ప్రభావం ద్వారా దాడి చేయబడతానికి వీల్లేదు ప్రభా.
యేసు రక్తం ద్వారా ముద్రించబడిన వారిపైన అపవాదికి ఎటువంటి అధికారం లేదు కదా ప్రభా. నిబంధనలు ఉన్న వారిపైన అపవాదికి, శాపానికి ఎక్కడ చోటు లేదు కదా ప్రభా. అయ్యా, నీ వాక్యాన్ని ఎత్తిపడుతున్నామయ్యా. నువ్వు మా పక్షాన్ని ఉంటే మా విరోధి ఎవరయ్యా? నువ్వు మమ్మల్ని ఆశీర్వదిస్తా మమ్మల్ని శపించగలిగింది ఎవరు ప్రభా? ఏ వ్యతిరేక శక్తులు, ఏ అపవిత్ర ఆత్మలు, ఏ మోసపరిచే ఆత్మలు, ఏ చేతబడి శక్తులు ఇక్కడున్న ఎవరిని ముడతానికి వీలు లేదని ప్రకటిస్తున్నాము యేసు నామములో. ఇప్పుడే దేవుని అగ్ని ప్రతి ఒక్క దేహముని, ఆత్మ, మనసుని పరిశుద్ధపరచునుగాక. ఏ మోసపరచే ఆత్మలు, ఏ అంధకార ప్రభావంలో కూడా ఎవరెవరైతే ఇక్కడ క్రీస్తుని అంగీకరిస్తూ యేసు రక్తంను వేడుకుంటూ దేవుని బిడ్డలుగా పిలవబడతానికి ఆశపడుతూ ముందు అడుగు తెస్తున్నారు, ఇప్పుడే పరిశుద్ధాత్మ అభిషేకము ద్వారా ప్రతి బంధకములు లయమైపోనుగాక. ప్రతి మోసపరచే ఆత్మలు, ప్రతి మోసపరచే ఆత్మలు ఎంత కాలము నుండి ఎంతమందిని దాడి చేస్తూ ఏ రీతికి పనిచేస్తా మోసపరచే ఆత్మలైనా సరే, ఇప్పుడు యేసు నామములో, జీవము కలిగిన యేసు నామములో ఆజ్ఞాపిస్తున్నాము, out of this people right now. ఏ ఒక్క దేహంలో అధికారం లేదు, ఏ ఒక్క మనసులో అధికారం లేదు, ఏ ఒక్కరిని పట్టి పీడిస్తానికి వీల్లేదు. యేసు నామములో విడుదలను ప్రకటిస్తున్నాము ఇప్పుడే. Freedom in the name of Jesus, freedom in the name of Jesus, freedom in the name of Jesus. Receive your deliverance in the name of Jesus. యేసు నామములో విడుదల ప్రకటిస్తున్నాను. ఎక్కడ ఏ చీకటి ఎవరిని కమ్ముతానికి వీల్లేదు, ఎవరిని ముడతానికి లేదు. మేము నిబంధన చేయబడిన వారిమి, యేసు రక్తము ద్వారంగా ముద్రించబడిన వారిమి. దేవా, వేధించే ఆత్మలు, బాధపరిచే ఆత్మలు చోటు ఉండకూడదు ప్రభా. Every bondages are shattering right now. ఇప్పుడే ప్రతి బంధకములు సంపూర్ణంగా తెంపబడుతున్నాయని ఆజ్ఞాపిస్తున్నాను. నూతనపరచు, మనసును నూతనపరచు, దేహాలను నూతనపరచు, జీవితాలను మధురంగా మార్చేయ, మారాను మధురంగా మార్చు ప్రభా. ప్రతి విషయంలో ఘనమైన కార్యములు, ఘనమైన కార్యములు, ఘనమైన కార్యములు జరిగించు దేవా. ఎంతమంది జీవితాల్లో అభివృద్ధి కొరకు ఎదురు చూస్తున్నారు, ఆశీర్వాదం కొరకు ఎదురు చూస్తున్నారు, వారిని నీ చేతుల్లోకి ఎత్తి పెడుతున్నామయ్యా. నా జీవితంలో ఆశీర్వాదం కావాలి, నేను పోరాడుతున్నాను, నా పోరాటంలో జయం సరిపోతలేదు, నా పోరాటంలో శక్తి సరిపోతలేదన్న వారిని చూడు ప్రభా. నన్ను బలపరిచే క్రీస్తుని బట్టి నాకు సమస్తము సాధ్యమన్న సాక్ష్యం వీరి నోట్ల నుండి రావాలి ప్రభా. దేవా, ఈరోజు మేమేమై ఉన్నామో నీ కృపను బట్టి నీ బిడ్డల జీవితంలో కావాల్సిన సహాయము దయచి ఇప్పుడే నజరేయుడైన యేసు నామములో నీ బిడ్డలకి ఆశ్చర్య సహాయము అనుగ్రహించబడునుగాక. వారి జీవితంలో ఎట్టి విషయంలో సహాయం కావాలన్నా, ఏ రీతిగా సహాయం అయినా కూడా దేవా నీవయ్యా, నీవయ్యా, నీవే మా పరమ మన్నావయ్యా, నువ్వు చాలేసయ్యా, నువ్వు ఉంటే మాకు అన్నీ ఉన్నాయ్యా, నువ్వు ఉంటే నిశ్చయంగా జయము ప్రభా.
ప్రభా ఆనందం దయచి, ఆనందం దయచి, ప్రతి కుటుంబంలో ఆనందం దయచి, సమాధానం దయచి, సమస్త జ్ఞానాన్ని మించిన సమాధానం దయచి, ఐక్యత దయచి, ప్రతి జీవితాన్ని వర్ధిలింపజేయి, ప్రతి చదువులో కావాల్సిన జ్ఞానం దయచేయి, జయము దయచి, ప్రతి ఉద్యోగంలో హెచ్చింపు దయచేయి, జ్ఞానం దయచి, వారి చేతి పనిని ఆశీర్వదించు, ప్రతి వ్యాపారాన్ని దీవించు, ప్రతి జీవితాన్ని ప్రతి వ్యాపారాన్ని అభివృద్ధి పరచు. వీరి పక్షాన దేవుడు ఉన్నాడన్న సాక్ష్యం రావాలి. వారి దేవుడు వారిని ఆశీర్వదిస్తున్నాడన్న సాక్ష్యం రావాలి. వారి దేవుడు వారికి అన్ని సమకూర్చి జరిగిస్తున్నాడన్న సాక్ష్యం రావాలి. దేవా, నీ బిడ్డల జీవితాలను గొప్ప సాక్షులుగా నిలబెట్టాయా. నీ వాక్య నియమాలను నేర్పిస్తున్నా. విన్నమా వారిని విన్నట్టు కాకుండా విన్న తగినట్టుగా జీవించే జీవితాలను దయచే ప్రభువా. నీ నీతి నీ రాజ్యం మొదట వెతకమన్నావు. యేసు ప్రభువా, నిన్ను ప్రేమిస్తే నీ ఆజ్ఞలు గైకొనమన్నావు. అయ్యా, నువ్వు తండ్రిని వేడుకుంటా ఉన్నావు, ఆదరణకర్త సహాయకుడు మాతో మాలో ఉండే పరిశుద్ధాత్మను మాకు అనుగ్రహిస్తానని. అందును బట్టి నీవు మాలో ఉన్నట్టుగా, నువ్వు మాతో ఉన్నట్టుగా నువ్వు చెప్పావయ్యా. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు నీతో అనుభవం, నీతో సహవాసం, నీతో బ్రతికే బ్రతుకు, నీ రాక కొరకు ఎదురు చూస్తూ ప్రతిరోజు మమ్మల్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ మనస్ఫూర్తిగా సిద్ధపాటుతో మరణాత అని పిలుస్తూ నీ రాకకి అంగీకారంగా నీ రాక కొరకు ఎదురు చూసేవారుగా మమ్మల్ని మలచి మార్చి నిలబెట్టి వాడుకోమని వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
దైవం నీవయ్యా, పాపిని నేనయ్యా, నన్ను కడుగు.